మొన్న మా ఫ్రెండ్ అయితే ఐదు బ్లౌజులు కుట్టానబ్బా ఫైవ్ హండ్రెడ్ వచ్చినాయి అని చెప్పి అందనమాట. నేను అన్నాను ఐదు బ్లౌజులకు ఫైవ్ హండ్రెడ్ ఎట్లా వస్తాయి, బ్లౌజ్కి ఎంత తీసుకుంటున్నావు అని అడిగాను. అడిగితే ఇంకా ప్లెయిన్ బ్లౌజ్కి వచ్చేసేసి నేను హండ్రెడ్ తీసుకుంటాను, లైనింగ్ బ్లౌజ్ అయితే టూ హండ్రెడ్, మోడల్స్ పెడితే ఇంకా ఎక్స్ట్రా తీసుకుంటాను త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అట్లా కట్ వర్క్ అట్లా వస్తే అని చెప్పేసి అందనమాట. నేనైతే షాక్ అయిపోయాను. నేను అన్నాను నేనైతే సిక్స్టీ రూపీసే తీసుకుంటున్నానమ్మా ప్లెయిన్ బ్లౌజ్కి, లైనింగ్ బ్లౌజ్కి అయితే వన్ ఫిఫ్టీ అని చెప్పేసి అన్నాను అనమాట. అన్నప్పుడు ఇలాంటి వాళ్ళు ఉండబట్టే బేరాలు ఎక్కువైపోయినాయి, బేరం ఆడుతున్నారు బ్లౌజ్కి కూడా. బ్లౌజ్ కుట్టి చేతి పని చేసి ఉక్స్ లేయడానికి ఎంత టైం పడుతుంది, సిక్స్టీ రూపీస్కి ఇంకా కుడుతున్నావా తల్లి, నీకైతే దండేసి దండం పెట్టొచ్చు అని చెప్పి అన్నదనమాట. మా ఊర్లో ఆ సిక్స్టీ రూపీస్ ఇవ్వడానికి కూడా అండి యాభై తీసుకోవచ్చుగా, అన్నిటి మీద ఒక వంద తీసుకోవచ్చుగా అని చెప్పేసి బేరం ఆడతారు. మీ ఊర్లో అయితే బ్లౌజ్కి ఎంత తీసుకుంటున్నారు ఏంటి కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే సిక్స్టీ అబ్బా, ఎన్ని బ్లౌజులు కుట్టినా సరే సిక్స్టీయే బ్లౌజ్కి, ప్లెయిన్ బ్లౌజ్కి. సో మీ ఊర్లో ఎంత అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.